హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉండొచ్చు. ప్రజావాణి ఫిర్యాదులకు వారంలోగా పరిష్కారం చూపాలి. జీడబ్ల్యూఎంసీ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ ఇలా చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో అయితే జరుగుతలేదు. వాస్తవానికి ఇది ప్రజావాణి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినారు, కానీ ఈనాడు ప్రజావాణిలో ఇప్పటివరకు ఇచ్చినటువంటి ఫిర్యాదులు ఎన్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు ఇచ్చినటువంటి ఫిర్యాదులకు సమస్యలకి పరిష్కరించినవి ఎన్ని? సో ఇది రిపోర్టు ఒకసారి మనం తీసుకుంటే అర్థమవుతుంది. ఈనాడు ప్రజావాణి ప్రజలకు అక్కరకు వస్తుందా, లేకపోతే ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే రిక్వెస్ట్ లెటర్లో వాళ్ళ సమస్యలను రాసి పొందుపరచడం జరుగుతుందో ఎంతమంది సమస్యలు పరిష్కరించినారు? సో చాలా మంది ప్రజలు చెప్తా ఉన్నారు, మేము ఇచ్చినటువంటి దానికి అసలు స్పందనే లేదు, ఇప్పటి వరకు మాకు ఒక రిజల్టే లేదని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు చిత్తశుద్ధితో ఏదైతే ప్రజావాణి నిర్వహించేటటువంటి అధికారులు సమక్షంలో ఈనాడు ప్రజలు పాల్గొంటారు కాబట్టి ఖచ్చితంగా ఏదైతే వైరల్ అయితే ఇది బాగా పీకల మీదకి వస్తట్టుంది అనుకునేది మాత్రమే పరిష్కరించడం జరుగుతుంది. కానీ ఈనాడు ఎన్నో సమస్యలను గాలికి వదిలేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజావాణికి ఉన్నటువంటి ప్రత్యేకతను ప్రజలు గుర్తిస్తున్నారు. కాబట్టి ఈనాడు ప్రజావాణికి చెడు పేరు రాకుండా ప్రజలకు అక్కరకు వచ్చేటట్టుంటే బాగుంటుంది. అటవీ భూమి అమ్మకం, కాళేశ్వరం మెట్టుపల్లిలో ఇష్టారాజ్యం, ఆక్రమణకు గురవుతున్న అటవీ భూమి తప్పుడు పత్రాలతో ప్రభుత్వ భూమికి ఎసరు. నూతన బస్టాండ్ సమీపంలోనే షెడ్ల నిర్మాణం, జిల్లా స్థాయి అధికారులకి ఫిర్యాదు చేసిన స్పందన కరువు. ఇదంతా ఎవరు చేపిస్తారంటే ఈనాడు స్థానికంగా ఉండేటటువంటి కొంతమంది రాజకీయ నాయకులు బినామీలని పంపించి అక్కడ రెండు కట్టెలు వాతి, ఆ తర్వాత మళ్ళీ ఇంకో రెండో కర్రలు వాతి, మీదకి వెళ్ళి రేకులు వేసి మళ్ళీ ఆ కట్టెలు తీసే సైడ్ పాయింట్ గోడలు కట్టి ఆ గోడల మీద రేకులు వేస్తారు. సో ఈ విధంగా జరుగుతుంటుంది అనమాట. ఒక కబ్జా చేయాలంటే ఈనాడు అవినీతి అధికారుల దగ్గర, అవినీతి రాజకీయ నాయకుల దగ్గర నేర్చుకోవాలి ఏ విధంగా కబ్జాలు చేయాలని చెప్పేసి. సో ఈ విధంగా బినామీలతోని ఈ విధంగా అక్రమాలకు గురవుతా ఉన్నాయి ప్రభుత్వ భూములు, అటవీ భూములు. కాబట్టి ఖచ్చితంగా వీరిపైన ఏదైతే ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తా ఉన్నారో చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఈనాడు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తూ ఉంటే ఈనాడు ఉన్నటువంటి అధికారులు ఎందుకని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వీరిపైన కఠిన చర్యలు తీసుకొని శిక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒకసారి వార్తా వివరాలకు వెళ్దాం. మహదేవ్పూర్ మండలంలో మెట్టుపల్లి గ్రామంలో పాటు కాళేశ్వరం అటవీ భూములను అంగడిలో పుట్నాల్లా బెల్లంగా అమ్ముకుంటున్నారు. దోచుకున్నోడికి దోచుకున్నంత అన్నచందంగా సాగుతోంది దందా. భూ కబ్జాదారులుగా అవతారమెత్తిన రాజకీయ నాయకులకు అటవీ శాఖ అధికారులు అండగా నిలవడంతో ఇక వారి ఆక్రమణకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇట్లా అధికారులు, అవినీతి అధికారులు, ఉన్నటువంటి అవినీతి రాజకీయ నాయకులు అండదండలతోని ఈనాడు మూడు పువ్వులు ఆరు కాయలుగా భూములు కబ్జాలు గురవుతా ఉన్నాయి. ఈనాడు అడిగేటోడు లేడు, ప్రశ్నించేటోడు లేడు అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా కలెక్టర్ గారు మీరు స్పందించి ఏదైతే భూములు ఉన్నాయో ఈ విధంగా ఆక్రమణకు గురవుతా ఉన్నాయో, షెడ్లు వేసుకొని నిర్మాణాలు చేపట్టి ఈ విధంగా గురవుతున్నాయో ఖచ్చితంగా వారి పైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతాం.
ఇప్పటికే మెట్టుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని కన్నెపల్లి శివారు పంప్ హౌస్ సమీపంలో భూమికి కొందరు తప్పుడు ధ్రువపత్రాలు సృష్టించి దాదాపు 15 ఎకరాల భూమిని కాజేశారు. ఇక కాళేశ్వరంలో నూతనంగా బస్టాండ్ నిర్మాణం కోసం అధికారులు స్థలం పరిశీలించడం ఆలస్యం. ఆ పక్కనే ఉన్న అటవీ శాఖకు చెందిన భూమిలో ఏకంగా షెడ్ల నిర్మాణాలు చకచకా జరిగిపోయాయి. రాత్రి పగలు అని తేడా లేకుండా ఆ షెడ్ల నిర్మాణం జరుగుతున్నా అడ్డుకోవాల్సిన అటవీ శాఖ అధికారులు ప్రేక్షక పాత్ర పోషించడం అనుమానాలకు తావితీస్తుంది. జీవనోపాధి కోసం పోటు చేసుకున్న రైతులపై తమ ప్రతాపాన్ని చూపిస్తున్న అటవీ శాఖ అధికారులు తమ కళ్ళ ఎదుటే అటవీ భూమి అన్యక్రాంతం అవుతున్నా పట్టించుకోకపోవడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అటవీ భూమి పరిరక్షణకు జిల్లా అధికారులు నడుం బిగించాలని స్థానికులు కోరే వరకు ఈ అటవీ శాఖ అధికారులు ఏం చేస్తా ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈనాడు రైతులు సాగు చేసుకోవడానికి పోడు భూములను వాళ్ళు మంచిగా దుక్కి దున్ని ఏదైనా వ్యవసాయం చేసుకుందాం అనుకుంటే వారిపైన చూపించేటటువంటి ప్రతాపము ఈనాడు రాజకీయ నాయకులు చేసేటటువంటి కబ్జాలు కనిపిస్తలేవు అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే అటవీ శాఖ అధికారులు ఉన్నారో అందరినీ సస్పెండ్ చేసి ఇళ్లకు దోలిస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి కనిపిస్తలేదు కదా. ఈనాడు ఆరోగ్యం సరిగ్గా లేకనో కనిపిస్తలేవు. మరి ఇలాంటి కనిపించకుండా మరి రెస్ట్ తీసుకుంటే అధికారులు ఉండేందుకు లేకేందుకు? ప్రభుత్వ భూములు కబ్జా అవుతున్నాయి, అన్యక్రాంతం అవుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా యంగ్ పోలీసులను పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితులు బాగాలేకనో పాపం మరి ముడుపులు ముట్టో ఈనాడు అంతర్గతంగా ఏం జరుగుతుందో ఈనాడు ఈ అధికారులకి కనిపిస్తలేదు. కాబట్టి అధికారులను సస్పెండ్ చేసి ఇళ్లకు దోలిచ్చి కొత్త అధికారులను తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి సూచన చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీలు వ్యవసాయ సాగుకు ములుగు జిల్లా అనుకూలం. వ్యవసాయాన్ని పండుగగా మారుస్తున్న ప్రజాప్రభుత్వం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీతక్క. రాష్ట్ర వ్యాప్తంగా ఆయిల్ ఫామ్. సో ఈనాడు మనం చూసుకోవచ్చు రీసెంట్ గా ఆయిల్ ఫామ్ సాగులపై ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం మంచి ప్రోత్సాహకంగా మనం చూస్తాను. సో వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి కూడా ఈనాడు రాష్ట్ర మంత్రివర్గం అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా చొరవ చూపడంతో ఈనాడు ఆయిల్ ఫామ్ సాగులో ముందుకెళ్తున్నట్టుగా మనం చూసుకోవచ్చు తెలంగాణ రాష్ట్రం. క్రీడల్లో రాణించే పోలీసులను ప్రోత్సహిస్తాం, వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్. సో ఈనాడు పోలీసులు ఓన్లీ పోలీస్ పైనే కాకుండా వారి డ్యూటీ పైనే కాకుండా స్పోర్ట్స్ లో కూడా రాణించాలి, వారికి తప్పకుండా మేము అండగా ఉంటామని చెప్పేసి కూడా వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. గ్రామీణ యువతకు ఈ కామర్స్ శిక్షణ విస్తరించాలని కోరిన ఎంపీ కడియం కావ్య స్పందించిన కేంద్ర మంత్రి జయంత్ చౌదరి. ఖచ్చితంగా యువతకి ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఈ కామర్స్ పైన అవగాహన కల్పించాలి. ఈనాడు గ్రామీణ యువత ఆర్థిక ఇబ్బందులు బాగాలేక ఈనాడు ఏదో ఒక ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి చదువు పైన అవగాహన తగ్గుతూ ఉంది. సో అటువంటి వారికి ఈనాడు స్ఫూర్తిదాయకంగా గ్రామీణ యువతకు ఈ కామర్స్ శిక్షణ అందించాలన్నట్టు మనకి ఆ కడియం కావ్య గారు కోరడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. సో అదే దిశగా ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో విద్యా వ్యవస్థను కూడా ఇంకా పటిష్టం చేయాల్సి ఉంది. సో ఖచ్చితంగా దానిపైన దృష్టి పెట్టాల్సిందిగా మేము కూడా ఆ కేంద్ర మంత్రి జయంత్ చౌదరి గారు కూడా మేము కోరుతా ఉన్నాం. ఈనాడు ఓన్లీ తెలంగాణ రాష్ట్రం అనే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో చదువుకోవాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆర్థిక ఇబ్బందులు బాగలేక, ఆ స్కూళ్ళకు పంపించాలంటే అక్కడ ఉన్నటువంటి వసతులు బాగలేక ఈనాడు చదువు పైన అవగాహన కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దానిపైన దృష్టి పెట్టాల్సిందిగా మేము కూడా కోరుతాం. సన్నద్ధంగా ఉండండి నెలాఖరు స్థానిక నగార. ఈ ఎన్ని రోజుల నుంచి చెప్తా ఉన్నారు ఈ ముచ్చట. నెలాఖరు అంటారు, ఈ నెల అంటారు, జూన్ అన్నారు, జూలై అన్నారు, ఆగస్టు వచ్చింది, ఆగస్టు సగం నెల అయిపోయా, మళ్ళీ సెప్టెంబర్ వస్తూనే ఉంటుంది. అవుతుందా కాదా? మరి రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ సక్సెస్ అయినాకనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెడతాను. మరి అట్లెట్లా పెడతారు ఇప్పుడు? ఇది నెలాఖరులో స్థానిక నగార ఆ క్యాడర్కు టీపీసీసీ ఆదేశాలు. ఇక మరి ఎట్లా పెడతారో చూడాలి ఇక. ఎందుకంటే బీసీల ప్రజలని అన్యాయం చేసి రాజకీయ పరంగా మోసం చేసి ఓట్లే మాకు కావాలి, వాళ్ళ భవిష్యత్తు మాకు అవసరం లేదు, వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చేటటువంటి ఆలోచన లేదంటే మేము కూడా ఏ విధంగా మీ పదవులలో చూడబీకల్లో మేము కూడా అన్నిటికీ రెడీ అయ్యి ఉన్నాం. ఈనాడు బీసీ ప్రజలంతా చైతన్యవంతమైనారు. ఇన్నేళ్లుగా రాజకీయ పరంగా, ఉద్యోగాల పరంగా, రిజర్వేషన్ల పరంగా అణిచివేస్తూ వస్తున్నారు. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలు, బీసీ కుల సంఘాలందరూ చైతన్యవంతమైనారు. కాబట్టి పార్టీలకు అతీతంగా గుణపాఠం చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తాం. సో ఇది ప్రజల మనం చూస్తాను మీరు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.